అందరికీ నమస్తే అండి నా పేరు రాము మేమైతే యూరోప్ వచ్చాము ఇక్కడికి యూరోప్ వచ్చాము కానీ యాక్చువల్లీ మేము కొన్ని ఏజెన్సీని నమ్ముకొని వచ్చాము దూరం అక్కడ దగ్గర దగ్గర మా దగ్గర వాళ్ళు ఫైవ్ ల్యాక్స్ తీసుకున్నారు ఐదు లక్షలు అయితే మేము కట్టి వచ్చామండి దూరం ఇక్కడికి వచ్చిన తర్వాత ఏంటంటున్నారు అంటే పని అది లేదు మాకు సంబంధం లేదు మేము పంపించిన వంత వరకే మీకు అని అంటున్నారు కానీ వాళ్ళు మాకు చెప్పడం ఏంటంటే మిమ్మల్ని పంప మమ్మల్ని పంపించినప్పుడు మీకు పని అది ఇస్తారు అక్కడ అన్నీ ఇస్తారు నెలకి మీరు డబ్బులు పంపించుకోవచ్చు ఇంటికి అని చెప్తున్నారు కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా టూ ఇయర్స్ కాంట్రాక్ట్ అయితే కానీ మేము వచ్చిందా చాలా ఇబ్బంది పడుతున్నాం ఇక్కడ అంతా రేట్లు కూడా చాలా ఎక్కువ చూడండి ఇక్కడ రోడ్ మీద రోడ్డు మీద వదిలేసారు మమ్మల్ని ప్రజెంట్ అయితే వాళ్ళు చాలా రోడ్డు మీద వదిలేసారు మూడోళ్ళు ఆర్డర్లు అవుతుంది ఇప్పుడు వరకు డబ్బులు అయితే ఉన్నాయి మా దగ్గర అలాగే తిన్నాము అని ఇప్పుడు డబ్బులు లేక మా దగ్గర కరెక్ట్గా ఇరవై రూపాయలు ఉంటే చూడండి బ్రెడ్ కొనుక్కున్నామండి బ్రెడ్ అది మూడు రూపాయలు ఇక వాటర్ బాటిల్ మీకు తెచ్చిందే ఉంది వాటర్ కూడా పెట్టుకోవడం బ్రెడ్ రెండు ముక్కలు తిన్నాం మళ్ళీ ఎక్కువ తింటే అయిపోద్ది అని చెప్పేసి ఇలా చేస్తున్నాం అండి మమ్మల్ని పంపించిన వారు ఎవరో అంటే మన వైజాగ్లోని ఆటన్ నగర్లో కొన్ని ఇన్స్టిట్యూట్ ఇన్స్టిట్యూట్లు ఉన్నాయండి ఇందులో ఫస్ట్ అయితే విజయదుర్గ మోహను అఖిల్ అండి వాళ్ళ పేర్లు ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్స్ తర్వాత రాంబాబు అండి సాయి ప్లేస్ ప్లేస్మెంట్స్ రాంబాబు కొత్తగా ఇన్స్టిట్యూట్ కట్టాడు ఆట నగర్లో మా అందరిగా డబ్బులు తీసుకొని ఆ తర్వాత వినోద్ అండి వినోద్ ఆయన కేరళ ఆయన ఒకడండి చాలా ఇబ్బంది పడుతున్నాయండి కొంచెం ఈ వీడియో వాళ్ళ వరకు వెళ్ళే వరకు షేర్ చేయండి మేము పోలీస్ కంప్లైంట్ ఇస్తామంటే మమ్మల్ని బెదిరిస్తున్నారన్నమాట మీ ఫ్యామిలీకి అటాక్లు చేస్తాము అది ఇదని చెప్పేసి వాళ్ళు అందుకని భయపడి పోలీస్ కంప్లైంట్ కొడవలేదు ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోదామంటే డబ్బులు కూడా లేవండి మాకు అది తిన్నా కూడా డబ్బులు లేవు చాలా చలి ఇక్కడ మైనస్ ఫైవ్ మైనస్ సిక్స్ ఉందండి ఏదైనా రైల్వే స్టేషన్లోకి వెళ్ళడం ఏదైనా బస్ స్టాప్లకి వెళ్ళి పడుకోవడం నైట్ టైం అలా చేస్తున్నాము ఇంక వాటర్ బ్రెడ్ అండి మాకు అది అయిపోతే టోర్ మేము పడిపోతాం ఇంకా ఉన్నా కూడా కొంచెం షేర్ చేయండి సార్ ఇది వాళ్ళ వరకు లేవంత్ వరకు కొంచెం వాళ్ళ మేము తగిన చర్యలు తీసుకుంటారని కోరుకుంటున్నామండి ఇది உண்டி